నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వచ్చే నెల ఒకటో తేదీన సామాజిక భద్రత పింఛన్ల పంపిణీలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకం అమలుపై అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర సచివాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జులై ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల ఇంటి వద్దే గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు పంపిణీ చేయాలని ఆదేశించారు. అదే రోజు పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని అన్నారు. ఒక్కొక్క ఉద్యోగి యాభై గృహాల చొప్పున కేటాయించడం జరిగిందని తెలియజేశారు. అదనంగా ఉద్యోగాలు అవసరమైతే ప్రభుత్వ ఉద్యోగుల్ని మాత్రమే వినియోగించాలని ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్ర గృహ నిర్మాణ, గ్రామ వార్డు సచివాలయాల స్పెషల్ సీఎస్ అజయ్ జైన్, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్, ఆర్థిక శాఖ కార్యదర్శులు సౌరభ్ గౌర్, సత్యనారాయణ, గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ తదితరులతో పాటు అన్ని జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు. Eluru నగరంలో పారిశుద్ధ్య పనులు మెరుగుపరిచేందుకు మున్సిపాలిటీ సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ తెలియజేశారు. ఏలూరు నగర మున్సిపాలిటీ కార్యాలయంలో ఏలూరు శాసనసభ్యులు మున్సిపాలిటీలో ఉన్న శాఖలపై రివ్యూ నిర్వహించడం జరిగింది. అనంతరం బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ ఈ సీజన్ లో వర్షాకాలం మొదలైంది కాబట్టి ప్రజలకు పారిశుద్ధ్యంపై సక్రమంగా లేకపోతే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం బాధ్యత కాబట్టి మరి ప్రజలకు అందుబాటులో ఎప్పుడు ఉంటారని, ఏ సమస్య వచ్చినా వెంటనే తమకు ఫోన్ ద్వారా తెలియజేస్తే సంబంధిత శాఖతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. సమావేశంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ బేగం, నగర కమిషనర్ సంక్రాంతి వెంకటలక్ష్మి, పలువురు మున్సిపాలిటీ అధికారులు పాల్గొన్నారు.
ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏలూరు కార్పొరేషన్లో ఈ రోజున శానిటైజేషన్ వ్యవస్థ మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో గౌరవ మేయర్ గారు పాల్గొనడం, అలాగే కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, మరి అలాగే కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు పాల్గొనడం జరిగింది. అలాగే సచివాలయ సిబ్బంది, అలాగే శానిటైజేషన్ సంబంధించిన ఇన్స్పెక్టర్లు, మేస్త్రులు అందరూ కూడా పాల్గొన్నారు. ఏదైతే ఏలూరులో గత మూడు నెలల నుంచి కూడా శానిటైజేషన్ వ్యవస్థ చాలా నిర్వీర్యంగా ఉంది. మేము తిరిగినప్పుడు కూడా అనేక సమస్యలు చెప్పారు. అలాగే పత్రికల్లో కూడా అనేక అంశాలు వస్తున్నాయి. ఇవన్నిటిని కూడా పత్రికల్లో ఏ అంశం రాకోకుండా చూడవలసిన బాధ్యత వీళ్ళందరూ తీసుకోవాలని చెప్పాం. దానికి తగ్గట్టుగా ఏమేమి వాళ్ళకి అవసరమో అవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పాం. వర్షాకాలం వస్తుంది కాబట్టి ప్రజలకి డయేరియా ఇటువంటి ఏ వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సచివాలయ సిబ్బంది కానీ, ఇన్స్పెక్టర్లు కానీ, అలాగే ఎంహెచ్ఓ గారు కానీ అనుసంధానం చేసుకుని ఎవరైతే కొంతమంది సిబ్బంది ఈ శానిటైజేషన్ వ్యవస్థలో లేకుండా వేరే చోట్ల పనిచేస్తున్నారో అందరినీ కూడా శానిటైజేషన్ వ్యవస్థకే దేనికైతే నియమించారో దానికి ఉపయోగించి ఏలూరుని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచాలని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరిగింది. ఎంహెచ్ఓ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ దానికి రేపొద్దున ఒక మీటింగ్ చేసుకుని అందరూ కూడా శుభ్రతగా ఏలూరు ఉండేటట్టుగా, ఏదైతే పేపర్లో మళ్ళీ ఫోటో రాకుండా ఉండేటట్టుగా చూసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటారని చెప్పారు. చాలా మంది వీళ్ళు కొత్త అయినప్పటికీ కూడా నేను ఏదైతే మున్సిపల్ ఆఫీస్ కి అధికార హోదాలో ఇవాళ వచ్చి రివ్యూ మీటింగ్ పెట్టానో నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఫస్ట్ పెట్టానని చెప్పి ఎంహెచ్ఓ గారు చెప్పారు. ఆవిడకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తప్పనిసరిగా నా ఫస్ట్ మీటింగ్ లో నేను ఏదైతే దాని మీద రివ్యూ చేశానో దానికి సార్థకత ఏర్పాటు చేసేటట్టుగా ఆవిడ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఏదైతే నేను ప్రజలకు ఒక హామీ ఇచ్చానో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. వీళ్ళకి కూడా చెప్పాను. ఎందుకంటే వాళ్ళు వచ్చాను, రేపు వచ్చారు, వెళ్ళిపోతారు, రేపు పొద్దున ఏం మాట్లాడలేరు అనుకుంటారు. నేను నిత్యం ప్రజలతోనే ఉంటాను. నెక్స్ట్ లైటింగ్ మీద కూడా ఉంది. ఇప్పుడు కమిషనర్ గారితో రూమ్ లో మాట్లాడటం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే ఈ మూడు మూడు నెలల పాటు ఏ రోడ్లు మిగతా వేసే కార్యక్రమం వర్షాకాలం కాబట్టి అటువంటి కుదరవు కాబట్టి శానిటైజేషన్ అలాగే లైటింగ్ మీద ప్రజలు ఆ ముందు అవన్నీ కూడా కోరుకుంటారు. ఆ ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ఆ విషయంలో ఏలూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ ముందుందనేది మేము చూపించవలసిన బాధ్యత ఉంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ మేము కానీ, మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ అనుసంధానం చేసుకుని ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఏలూరు నగరంలో ప్రజల్లోనే ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిశీలించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ తెలిపారు. ఏలూరు నగరంలో ఈ రోజు ఇది ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నగరంలోని మరి ప్రభుత్వం చెప్పినట్లుగా నాలుగు అన్నా క్యాంటీన్లను త్వరలోనే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అలాగనే ఏలూరు నుంచి పెద్దపాడు వెళ్లే మార్గంలో ఉన్న వంతెన పూర్తిగా శిథిలావస్థమైపోవటం వలన ఇటు కంకిపాడు వెళ్లే ప్రయాణికులు కానీ పెదపాడు వెళ్లే ప్రయాణికులు కానీ చాలా ఇబ్బందులకి గురవుతున్నారని తెలియజేశారు. నూతనంగా వంతెన నిర్మాణానికి ప్రతిపాదనలు చేస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ నగరంలో పర్యటిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు నగర కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఏలూరు నగర షేక్ నూర్జహాన్ బేగం, టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, M R D Balaram పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఓకే, చెప్తా ముందు. మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ప్రజలందరికీ కూడా గతంలో ఉన్న అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి ఏదైతే చెప్పారో, ఇది మరి తెలుగుదేశం పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. ఏదైతే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి నాలుగు అన్నా క్యాంటీన్లు ఉండటం జరిగింది. నాలుగు కూడా చిన్న చిన్న పనులు ఉన్నాయి, రంగులు వేయటం అవన్నీ ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా బాగు చేయాలన్న ఉద్దేశంతో మరి ఇవాళ ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. ఆల్రెడీ మరి క్లీనింగ్ చేశారు, ఇంకా రంగులు వేయటమే ఉంది. రేపు ఏదైతే ప్రభుత్వం టెండర్లు పిలిచి ఎవరికైతే ఇవన్నీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో భోజనం సదుపాయాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ప్రజలకి ఆ హామీని నెరవేర్చే విధంగా రేపు ఈ అన్నా క్యాంటీన్ నాలుగు కూడా తెరవబడతాయి. అందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని నమ్మారు, ఓట్లేశారు. ప్రజలకి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనేది ఏదైతే ఎన్టీ రామారావు గారు కోరికో ఆ కోరికను నెరవేర్చడానికి గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఈ అన్నా క్యాంటీన్లు మరి పెడతాం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి మేము పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో నాలుగు కూడా ప్రారంభించడం జరుగుతుంది త్వరలోనే. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలో పడమర వీధి నుంచి వంగాయగూడెంకి కలిపే వంతెన్ని మరి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినప్పటికీ కూడా అవి మరి శనివారపుపేట కాజ్వే దగ్గర సరిపోవయ్యి ఏది ఏంటంటే అది కట్టుకోకుండా ఇది కట్టుకోకుండా ఆ నిధులు నిరుపయోగంగా ఉన్నిచ్చి అవి గాల్లో పెడతాం జరిగింది. ఇప్పుడు కమిషనర్ గారితోనూ ఆర్ఎన్బి వాళ్ళతో కూడా మా
చింతలపూడి మండల పరిధిలో ఇండ్ల నిర్మాణానికి దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం ఇచ్చే ఇసుక, సిమెంటు, ఐరన్ సరిపడా ఉన్నాయని housing corporation incharge A E Revanth తెలిపారు. సిమెంటు వెయ్యి బస్తాలు, ఇసుక నాలుగు వందల యాభై టన్నులు, ఐరన్ ఇరవై టన్నులు సిద్ధంగా ఉందని తెలియజేశారు. గృహ నిర్మాణాలు మంజూరైన లబ్ధిదారులు తమను సంప్రదిస్తే వెంటనే మెటీరియల్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. లబ్ధిదారులు తమ గృహ నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టి పూర్తి చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, నా పేరు Revanth, Chintalapudi urban housing incharge ఏఈగా పనిచేస్తున్నాను. మనకి సఫిషియెంట్గా మెటీరియల్ అంతా ఉంది. Cement, sand, iron. Beneficiary ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి వాళ్ళు వస్తే వాళ్ళకి మెటీరియల్ ఇవ్వటం జరుగుతుంది. మెటీరియల్ అంతా కూడా ఇప్పుడు కొత్తగా కొత్త గవర్నమెంట్లో అన్నీ సఫిషియెంట్గా ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. అన్నీ బెనిఫిషరీలకి ఇస్తాము, అందరూ వర్కులు స్టార్ట్ చేసుకోగలరు. మన దగ్గర స్టీలు ఇరవై టన్నులు ఉందండి. సిమెంట్ వచ్చేసి వెయ్యి బ్యాగుల వరకు ఉంది. మనకి శాండ్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో నాలుగు నాలుగు వందల నుంచి ఐదు నాలుగు వందల యాభై టన్నుల వరకు ఉందండి అవైలబుల్గా.
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రోడ్డు మధ్యలో ఉన్నటువంటి పంచాయతీ వాళ్ళు గొయ్యి తీసి వదిలివేయటం వలన భారీ వర్షం కారణంగా ఆ గొయ్యి పెద్దదైపోయింది. ఈ రోజు ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆ గోతిలో పడిపోవటం జరిగింది. అతను స్పృహ లేని పరిస్థితిలో రోడ్డు మీద పడిపోయిన స్థితి. అది చూసిన జనసేన పార్టీ మండల అధ్యక్షులు చీదరాల మధుబాబు విజయవాడ వెళ్లి వస్తూ ఉండగా పడిపోయిన వ్యక్తిని మధుబాబు మరియు జనసేన పార్టీ నాయకులు హుటాహుటిన గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించారు. జాయిన్ చేసి డాక్టర్ తో మాట్లాడి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ఈ గుంటను వెంటనే పూడ్చే విధంగా పంచాయతీ వాళ్ళు, మున్సిపల్ వారు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని విజ్ఞప్తి చేశారు.
ఆగు, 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 ఆగు.
Eluru జిల్లా ఏలూరు నగరంలో జిల్లాలోని రైతుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో మండల రెవెన్యూ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు బండి వెంకటేశ్వరరావు మాట్లాడారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ లో రైతులకు సాగునీరు అందించాలని, అంతేకాకుండా విత్తనాలు, ఎరువులు రాయితీ తెచ్చి రైతులు అందజేయాలని డిమాండ్ చేశారు. సిపిఎం రాష్ట్ర నాయకులు డేగా ప్రభాకర్ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో పోలవరం కాలువ నిర్వాసితులకు న్యాయం చేయాలని కోరారు. కౌలు రైతులకు రెండు లక్షల రూపాయల రుణాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో నూతన ప్రభుత్వం రైతులకు, కౌలు రైతులకు న్యాయం జరిగే విధంగా అన్ని చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన సందర్భంలో రైతులకు సంబంధించి పంట భూములకి సాగు సాగునీరు తక్షణం అందించాలని, అలాగే ఖరీఫ్ సీజన్ సంబంధించి రైతులకు సంబంధించిన విత్తనాలు కానీ ఎరువులు కానీ కూడా సబ్సిడీ ధరల మీద అందించాలని, గత పంట రుణాలని పూర్తిగా రద్దు చేసి కొత్తగా వ్యవసాయానికి రెండు లక్షలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో నీటి ప్రాజెక్టులు, ఆ సత్వర నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, ప్రాజెక్టులు నిర్మాణం సందర్భంగా ఎవరైతే త్యాగాలు చేశారో నిర్వాసితులు, వాళ్ళకు సంబంధించిన నిర్వాసితుల సమస్యల్ని are and R package ఖచ్చితంగా అమలు చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రంలో సుమారు డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం మంది వ్యవసాయం కౌలు రైతులు చేస్తున్నారు. కౌలు రైతులకు సంబంధించి అందరికీ గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళు కూడా పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి రైతాంగంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం రైతాంగం చేపట్టిన ఈ కార్యక్రమం రానున్న కాలంలో మరింత తీవ్రస్థాయిలో తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వంతో రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని, అలాగే స్వామినాథన్ కమిటీ సిఫార్సుల్ని అమలు చేయడానికి చేతులు రాని మోడీ ప్రభుత్వం స్వామినాథన్ గారికి మొన్న డాక్టర్ మన పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవంగా ఎవరు అవార్డు ఇవ్వడానికి అందరూ స్వాగతిస్తున్నాం. అటువంటి స్వామినాథన్ సిఫార్సు చేసిన కమిటీని అమలు చేస్తే రైతులకి ఏవైతే పంటకి సంబంధించిన వ్యవసాయానికి పెట్టుబడి పెడతారో పెట్టుబడికి యాభై శాతం అదనంగా ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
నమస్కారం. డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ సమస్యల పరిష్కారానికి, తాగునీటి సమస్యల పరిష్కారానికి అన్ని ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర ధర్నాలు చేసి వినతి పత్రాలు ఇమ్మని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పిలుపునిచ్చింది. మనకి సంబంధించి మన జిల్లాలోనే పోలవరం ప్రాజెక్ట్ ఉంది. ఇది మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి, బాగా ఉపయోగపడద్దు అన్ని జిల్లాలకి సంబంధించి. అందుకోసం ఈ కొత్త ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ సత్వరం పోలవరం ప్రాజెక్టుని నిర్మించడానికి కావాల్సిన చర్యలు తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం రైతు సంఘంగా.
ఏం చెప్తున్నది?
దాంతోపాటు నిర్వాసితుల సమస్య కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే ఏజెన్సీలో పెదవాగు ప్రాజెక్టు ఉంది. రాష్ట్ర విభజన సందర్భంగా ప్రాజెక్ట్ ఏమో తెలంగాణకు పోయింది, కాలువలు నీటు మొత్తం అంతా సాగు భూమి అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండిపోయింది. అంటే దగ్గర దగ్గరగా ఒక పదిహేను నుంచి పదహారు వేల ఎకరాలకి సాగునీరు అందించే పెదవాగు ప్రాజెక్టు మూలనబడింది. దానికి సాగు భూమి తెలంగాణలో లేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం దాని గురించి పట్టించుకోవట్లేదు. అక్కడ ఎక్కువ మంది గిరిజన రైతులు ఉన్నారు. ఇవాళ మేము కోరేది ఏమంటే కొత్త ప్రభుత్వం కొంత సొమ్ము కేటాయించి అక్కడ పూడికి తీయడం, అలాగే ప్రాజెక్టు నిర్వహణ కార్యక్రమాన్ని మంచిగా చూడటం, అలాగే కాలువలకు సంబంధించి పూడికి తీసి అన్ని భూములకి నీరు వెళ్ళేటట్టు చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే ఇక్కడ చింతలపూడి నుంచి మొదలుపెట్టి ఎన్టీఆర్ జిల్లా దాకా ఐదు నియోజకవర్గాల రైతాంగానికి సాగునీరు అందించే చింతలపూడి ఎత్తిపోతల పథకం ఉంది.
రాష్ట్ర ప్రభుత్వంలో నూతనంగా ఎన్నికైన కూటమి అధినేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో రాష్ట్రాన్ని ప్రక్షాళన చేసే దిశగా ప్రభుత్వం నడుస్తుందని చింతలపూడి మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు గంటా మురళీకృష్ణ అన్నారు. ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం సైకో పాలనను ప్రజలు అంతం చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడేందుకు రాష్ట్ర ప్రజలంతా సహకరించారని తెలిపారు. దీనికి కృతజ్ఞతలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో వైఫల్యాలను పక్కన పెట్టి ప్రస్తుతం ప్రజలకు ఏం చేయాలని ఆలోచనతోనే కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందని తెలిపారు. గతంలో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జెడ్పీటీసీలకు కనీస నిధులు ఇవ్వకుండా జగన్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు.
కార్యక్రమం ముగిసింది. ప్రజలందరూ వాళ్ళు పెట్టుకున్న ఆశల కోసం తెలుగుదేశం ప్రభుత్వం మీద పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రంతో సపోర్ట్ బీజేపీ మోదీ గారు, ఈ ముగ్గురు కూటమి ప్రభుత్వం ఇంకా పనుల కోసం రాష్ట్రం చూడటం జరుగుతుంది. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక సైకో ముఖ్యమంత్రి పరిపాలన కూలదోతలతోటి, రివర్స్ టెండరింగ్ తోటి రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖల్ని కూడా రివ్యూ లేకుండా వదిలిపెట్టి కనీసం రాష్ట్రంలో దేనికి మెయింటెనెన్స్ కూడా ఒక్క రూపాయి డబ్బులు మిగల్చకుండా ఇరిగేషన్ దగ్గర నుంచి, ఎడ్యుకేషన్ దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్లు కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి. అలాగే రెండోది, రాజు అనేవాడు ఒక ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నప్పుడు పరిపాలన మానేసి కక్ష సాధింపులు, కులాలకు తగులు పెడతాం, అలాగే ఏ కులం వ్యక్తి మాట్లాడితే అపోజిషన్లో ఆ కులంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలతోటి బూతులు తిట్టిటు, అలాగే నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరినీ కూడా ఇంట్లో ఉన్న మహిళలను కూడా నానా దుర్భాషలు ఆడించి ఆ సైకోలు అందరూ కూడా ఆనందం పొందటం జరిగింది అసెంబ్లీలో ఐదు సంవత్సరాలు. కనీసం ప్రజా సమస్య అనేది ఒక్కటి కూడా పట్టించుకోలేదు. కానీ దానికి తగిన గుణపాఠం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది కూడా పార్టీ రహితంగా, ఎన్నికలైతే పార్టీగా జరిగినాయి కానీ సంస్కారం ఉన్న ఏ వ్యక్తి అయినా సరే పార్టీ రహితంగా ఓట్లు వేసి తొంభై ఐదు వేలు మెజారిటీల నుంచి నలభై యాభై వేలు మెజారిటీల వరకు ఎమ్మెల్యేలని సుమారుగా నూట అరవై నాలుగు మందిని గెలిపించడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఎగతాళి చేసి హేళన చేశారు. ఇరవై ఒకటికి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు, రెండు పార్లమెంట్ సభ్యులు, రెండు పోటీ చేస్తే రెండు కాలువలు కానీ, స్లూయిస్లు కానీ, అక్కడ ఉన్న లస్కర్లు కానీ, అలాగే వాటితో పాటు చిన్న నీటి పారుదల శాఖ ఇవన్నీ సీజన్ వచ్చేసింది. ఆయన కూడా ఎక్సర్సైజ్ చేసి బాగా చేస్తున్నారు. లేకపోతే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ, బీజేపీకి సంబంధించిన వారు కానీ ఒకే మాట మీద నిజాయితీగా పరిపాలించాలనేది ఒక పది రోజుల్లో అందరికీ కూడా మరి కేటాయించిన వాళ్ళకి సంబంధించినవి అన్నీ కూడా పూర్తయి లోపలికి వెళ్ళటం జరుగుద్ది. అప్పటి నుంచి సెక్రటేరియట్లో వర్క్ కూడా స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు వరకు అయితే ఐదు సంవత్సరాల్లో సెక్రటేరియట్ పని మీద వెళ్ళిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు ఆంధ్ర రాష్ట్రంలో, ఓన్లీ ఎంప్లాయీసే ఉన్నారు. మరి మొన్నటి నుంచే స్టార్ట్ అయింది. అలాగే కింద మరి మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడానికి ముందైతే చాలా కోపాలు తాపాలు చాలా ఆవేశంగా ఉన్నాం. కానీ ఈ ఓటింగ్ చూసి షాక్లోకి వెళ్ళిపోయింది. ప్రజలందరూ కూడా అతన్ని అసహించుకుని మన మీద గురుతర బాధ్యత పెట్టారు కాబట్టి వాళ్ళని హింసిస్తాం అనేది మనకు వద్దు, మనం అభివృద్ధి చేసి వాళ్ళందరికీ చేద్దామని వాళ్ళ గ్రామాల్లో మహిళల దగ్గర నుంచి చదువుకునే యువత దగ్గర నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ చాలామంది సీట్ల కోసం వస్తున్నారు పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేదు ఈ ఐదు సంవత్సరాలు. అది ఎంత దుర్మార్గమైన పరిపాలన ఆలోచించారు. నిన్నే మినిస్టర్ గారు ఛార్జ్ తీసుకున్నాడు, పొద్దున్నే పేపర్లో చదివి పదిహేను వందల సీట్లు నేను పెంచుతున్నాను, పాతి తీసేసి ఇంకా అవసరమైనవి కూడా ఇస్తామని, వాళ్ళకి సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ అలాగే ఎకనామికల్ బ్యాక్వర్డ్లో ఉన్న పిల్లలందరికీ చదువుకుంటానికి కొద్దిగా అకామిడేషన్ హాస్టల్ సౌకర్యం కల్పిస్తే చక్కగా చదువుకుంటారు. ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టారు. వర్షాలు పడినాయి కాబట్టి వాళ్ళకి కావాల్సిన రైతులకు కావాల్సిన విత్తనాలు అవన్నీ కూడా సమకూరుస్తున్నారు అచ్చెన్నాయుడు గారు. దాంట్లో కూడా ప్రాబ్లం లేదు, కోఆపరేటివ్ లాగా లోనింగ్ ఇదంతా కాబట్టి ఇవన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. వాళ్ళు చూసుకుంటే మనం జిల్లా పరిషత్తులో ఉన్నాం, పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్తు. ఇక్కడ చూసుకుంటే ఎక్కడ చూసినా ఈ ఏది మన వైసీపీ రంగులేశారు తప్ప అసలు ఒక్క మీటింగ్లో ఆ జడ్పీటీసీకి ఏమైనా డెవలప్మెంట్కి ఒక్క రూపాయి గ్రాంట్ అవ్వటం కానీ ఆ ప్రాంతాల్లో అభివృద్ధి కానీ ఎక్కడా లేదు. గతంలో లోకేష్ బాబు మరి పంచాయతీరాజ్ మంత్రిగా ఉండగా లక్షల కిలోమీటర్లు
విద్యార్థులు వర్షాకాలంలో జ్వరాలు మరియు డయేరియా మొదలగు అంటువ్యాధులతో బాధపడే అవకాశం ఉందని విద్యార్థులు వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రత పాటించడమే ముఖ్యమని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు తెలియజేశారు. స్థానిక ఏలూరు అగ్రహారం ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాల విద్యార్థులకు మలేరియా వ్యతిరేక మాసోత్సవ మరియు నీళ్ల విరోచనాలపై అవగాహనని కల్పించారు. అలాగనే వర్షాకాలంలో వర్షపు నీరు ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉండటం వలన దోమలు వృద్ధి చెంది దోమల ద్వారా malaria, dengue, chikungunya, viral fevers, అలాగే నీరు కలుషితం వల్ల డయేరియా, టైఫాయిడ్, కామెర్లు మొదలగు అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని తెలిపారు. అనారోగ్యం వస్తే అశ్రద్ధ చేయకుండా స్థానిక ఆరోగ్య కార్యకర్తల్ని, ఆశా కార్యకర్తల్ని లేదా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని సూచించారు. కార్యక్రమంలో malaria health assistant Meka Srinivasarao, ఆరోగ్య కార్యకర్త ఎన్ఎం విజయమేరి, ఆశా కార్యకర్త వెంకటలక్ష్మి, ప్రధానోపాధ్యాయులు సుధాకర్, ఉపాధ్యాయులు విజయలక్ష్మి, సత్యనారాయణ, స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
వ్యక్తిగత పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత. Friday, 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 Friday. దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, మలేరియా నిర్మూలన.
కొన్ని వ్యాధులు మనకు సంక్రమిస్తుంటాయి. కాలాలు బట్టి కొన్ని కొన్ని వ్యాధులు మనకు సంక్రమిస్తుంటాయి. వేసవికాలంలో కొన్ని రకాల వ్యాధులు, శీతాకాలంలో కొన్ని రకాల వ్యాధులు, వర్షాకాలంలో కొన్ని రకాల వ్యాధులు సంక్రమిస్తుంటాయి. కామన్ కొన్ని వ్యాధులు ఉంటాయి, కానీ సీజనల్ గా మన బాడీ బాడీ యొక్క తత్వం బట్టి కొన్ని కొన్ని వ్యాధులు మనకు సంక్రమించే అవకాశం ఉంది. ఏ కాలం ఇది? వర్షాకాలం. వర్షాకాలం కాబట్టి మనకు కొన్ని కొన్ని రకాల వ్యాధులు సంక్రమిస్తుంటాయి. సర్వసాధారణంగా వర్షాకాలంలో మనకు ఎక్కువగా వర్షాలు పడటం వల్ల కొన్ని రకాల వ్యాధులు సంక్రమిస్తుంటాయి. వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడటం వల్ల కీటకాలు ఎక్కువ అభివృద్ధి చెందుతుంటాయి. ముఖ్యంగా మనకి ఒక కీటకం ఉంది, చాలా రకాల కీటకాలు ఉన్నాయి, ల్యాక్స్ ఆఫ్ ఇన్సెక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రపంచంలో కొన్ని లక్షల లక్షల కీటకాలు ఉన్నాయి. ఆ లక్షల కీటకాల్లో అత్యంత ప్రమాదకర కీటకం ఒకటి ఉంది. అదేంటి మన గృహాల్లో ఉంటుంది, మన రక్తం తాగుతుంటుంది, మనకే ప్రాణాలు అనిపించే ఒక చిన్న కీటకం ఉంది. మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీగా. ఆ దోమ ప్రతిరోజు మన ఫ్రెండ్కి ఏమన్నా మాట్లాడితే అలిగైపోతుంది. కానీ ఆ ఫ్రెండ్ మాత్రం మనం తిట్టినా కొట్టినా ఏమాత్రం కసురుకున్నా ఆ ఫ్రెండ్ మనల్ని విడిచిపెట్టి వెళ్ళదు. తెలిసిందే మీకు. కాబట్టి దోమ అనేది చాలా చాలా ప్రమాదకరమైన కీటకం. ఎందుకంటే దోమ వల్ల అనేక రకమైన అంటువ్యాధులు, ప్రాణాంతకమైన అంటువ్యాధులు సంక్రమిస్తున్నాయి. అయితే మనం ఏం చేయాలి? దోమలు దోమలు అంటే దాదాపుగా ప్రపంచం మొత్తం మీద మూడు వేల రకాల దోమలు ఉన్నాయి. ఆ దోమల్లో మూడు రకాల దోమలే ప్రమాదకర దోమలు. అర్థమైందమ్మా? ఆ ముఖ్యంగా మనకు తెలిసిన కొన్ని జ్వరాలు ఉన్నాయి. ఏంటి చెప్పండి మీకు తెలిసిన జ్వరాలు? ముందే మాట్లాడితే డెంగీ, ఆ డెంగ్యూ జ్వరం, మలేరియా జ్వరం, టైఫాయిడ్ జ్వరం, chikungunya. Very very nice, very good. చెప్పండి చికున్గున్యా. ఇంకా మోదకాలు, అది దోమలు వచ్చే వ్యాధి. చూసారా, ఎలిఫెంటిస్ మోదకాలు అంటారు. అలాగే మెదడువాపు, మెదడువాపు కూడా దోమలు వచ్చేది. అలాగే చికా, చికా ఫీవర్ అంటారు కదా, కేరళ రాష్ట్రంలో చికా ఫీవర్ కూడా ఉంది, చికా జ్వరం అంటారు, అది ఉంది. ఎల్లో ఫీవర్ ఉంది, పచ్చ పచ్చ జ్వరం ఉంటుందండి, పసుపు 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 జ్వరం ఉంటుందండి, ఎల్లో ఫీవర్. ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి మనకి దోమ ద్వారా. కాబట్టి ఈ మూడు రకాల దోమలు ఏంటి చెప్తాను మీకు. అలాగే వర్షాకాలం వచ్చే డిసీజ్ ఏంటో బ్రీఫ్గా చెప్తాను. మనకి మూడు మూడు వేల రకాల దోమలు ఉన్నాయి, కానీ మూడు
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నియోజకవర్గం అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు S C hostels principal, hostels wardens తో సమావేశమై ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఉపాధ్యాయుల కొరత, మౌలిక సదుపాయాలు మరియు ఇతర సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఉపాధ్యాయులు మరియు హాస్టల్ వార్డెన్లు డ్యూటీ సమయంలో ఖచ్చితంగా విద్యార్థులకు అందుబాటులో ఉండాలని తెలిపారు. విద్యార్థులకు అందించే డైలీ మెనూ, శానిటేషన్ అలాగే మంచినీటి సదుపాయాలపై ఎలాంటి లోపాలున్నా ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.